Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో నాకు ఎంతో ఇష్టమైన మినప్పజ్జీలని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వెరీ సింపుల్ అండ్ చాలా రుచిగా ఉంటాయి. తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అలాగే ఈ బజ్జీలని ఇంట్లో నేను ఎక్కువగా చేస్తూ ఉంటానండి. అదే ప్రాసెస్లో మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాదు ఈ బజ్జీలని ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. మరి బజ్జీలతో పాటు పల్లీ చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని పెట్టుకోవాలి. అందులోకి 4 కప్పుల వరకు ఇడ్లీ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఇడ్లీ పిండిని ముందుగానే రుబ్బి ఉంచుకున్నానండి. సో ఈ బజ్జీకి ఇడ్లీ పిండి కొలత అయితే ఒక కప్పు మినపగుళ్ళకి 4 కప్పుల వరకు రవ్వ వేసుకోవాలి. నేను ఇక్కడ గ్రైండర్లో రుబ్బి తీసుకున్నాను కనుక 4 కప్పుల వరకు రవ్వ వేసుకున్నాను. ఒకవేళ మీరు మిక్సీలో రుబ్బుకుంటే ఒక కప్పు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన అల్లం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే చిన్న పించ్ వంట సోడా కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఫుల్ కప్పు వరకు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ bajji కి ఉల్లిపాయ మరియు కరివేపాకునే మరింత టేస్ట్ ఇస్తుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ గరిటెతో మిక్స్ చేయడం వీలు అవ్వట్లేదు కనుక క్లీన్గా ఉన్న చేతితోటే మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా ఉండకూడదండి. రుబ్బుకునేటప్పుడే థిక్గా రుబ్బుకుంటే సరిపోతుంది. చూడండి, bajji వేసుకోగలిగినంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు సెట్ అవనిద్దాం. నెక్స్ట్ పల్లీ చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అరకప్పు దాకా పల్లీలను వేసుకొని లోపల వరకు వేయించుకోవాలండి. ఇవి సగం వరకు వేగాక ఒక 4 పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళను కూడా వేసుకోవాలి. మంచి రుచి వస్తుంది చట్నీకి. వీటన్నింటిని కూడా పూర్తిగా వేగనివ్వాలి. ఒక 5 మినిట్స్ పాటు వేపితే సరిపోతుందండి, చక్కగా వేగిపోతాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇంకా మీకు ఈ చట్నీ నిల్వ ఉండకపోయినా పర్వాలేదు అనుకుంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మరింత రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోవాలండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ 3 వెల్లుల్లి రెమ్మలు, చిన్న చింతపండు కాడ కూడా వేసుకోవాలండి. జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుని కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ కన్సిస్టెన్సీ ఎలా కావాలనుకుంటే అలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ చట్నీకి తాలింపు వేయడం కోసం కొన్ని మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసానండి.
ఇలా తాలింపు పెట్టేసుకుంటే ఎంతో కమ్మనైన పల్లీ చట్నీ రెడీ అవుతుంది. చట్నీ చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఈ చట్నీని ఇదే ప్రాసెస్లో మీరు తప్పక ట్రై చేయండి. నెక్స్ట్ మనం మినపబజ్జీలు వేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మినప్పిండిని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడం కోసం చిన్న పిండి ముద్దను వేస్తే వెంటనే పైకి వచ్చేస్తుంది. సో ఆయిల్ అలా కాగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బజ్జీలని మనకు నచ్చిన సైజులో, మరీ ఓవర్గా పెద్దవి కాకుండా మీడియం సైజులో వేసుకుంటే బజ్జీలు అనేవి త్వరగా వేగుతాయండి. ఇంకా బజ్జీలన్నీ వేగేంత వరకు కూడా ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. అలా అయితేనే పైనంత క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా వస్తాయి బజ్జీలు అనేవి. ఈ బజ్జీలని వెంటనే కదపకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత అటు ఇటు కదుపుతూ అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా ఎర్రగా వేగాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఈ బజ్జీలని బయట టిఫిన్ సెంటర్లో 2 టైమ్స్ ఫ్రై చేస్తారండి. అలా 2 టైమ్స్ ఫ్రై చేస్తే ఎక్కువ క్రిస్పీగా వస్తాయని చెప్పి మనమైతే ఇంట్లో చేసుకునేవి అంత అవసరం ఉండదు, జస్ట్ ఒకసారి ఫ్రై చేస్తే సరిపోతుంది. అన్ని బజ్జీలని సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే నాకు ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ కూడా. మరి ఇడ్లీ పిండి ఎక్కువగా ఉన్నప్పుడు లేదా మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. సో మరి చూసారా కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.